హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel చిన్ని చిట్కాలు చిటికలో పరిష్కారాలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ చిట్కాలు తెలుసుకుందాం. 5 కేజీల చొప్పున ఇడ్లీ రవ్వను తెచ్చుకుంటాం కదండి. అలాంటప్పుడు ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇడ్లీ రవ్వనే కాదండి, ఏవైనా సరే రవ్వలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, ఒక 5-6 తీసుకొని ఆ రవ్వలో వేయాలి. లవంగాలకు బదులుగా బిర్యానీ ఆకు అయినా సరే వేయవచ్చండి. ఈ టిప్ మీకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్, స్టోర్స్కు వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయండి. వీటిని మనం పడేయకుండా జాగ్రత్తగా ఉంచుకొని ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. అల్లం ఉంటుంది కదండి, ఆ అల్లం తీసుకొని ఇలాంటి కవర్లలో వేసుకుంటే దాదాపు 3 వారాల పాటు అల్లం అలానే ఫ్రెష్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఒక్కొక్కసారి ఇలాంటి కవర్లలో ఉన్న అల్లం నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇక థర్డ్ టిప్, మార్కెట్ నుండి టమాటాలు తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తూ ఉంటాం. అయితే ఈ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టమాటాలకు ముందుగా తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయాలి. ఈ టిప్ మీకు ఉపయోగపడితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫోర్త్ టిప్, ఇంట్లో ఏదైనా స్వీట్ తయారు చేయాలనుకున్నప్పుడు షుగర్ను మిక్సీ జార్లో వేసి పౌడర్ చేయాలనుకుంటాం. అప్పుడు పౌడర్ చేసే ముందు 4 బియ్యపు గింజలు వేస్తే పౌడర్ ముద్ద కట్టకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.